హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనం ఓన్లీ హ్యాండ్స్ కటింగ్ ఎలా తీసుకుంటున్నాం అనేది చూసేద్దాం. ఒకదానికి ఒకటి ఈజీగా నేర్చుకునే విధానం అండి. ఒకటి నేర్చుకున్నామా ఇంకొకటి నేర్చుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ ఎలా చేస్తున్నాం, షేప్ ఎలా తీస్తున్నాం, పొడవు ఎలా కొలత తీసుకుంటున్నాం చూడండి. ఇలాగా కింద పంపకానికి మీద క్లాత్ ఎంతవరకు ఉంది అంతవరకు హ్యాండ్స్ క్లాత్ ఉంటుంది కదండి. కుట్టు పెట్టినాక పైన ఇంకొంచెం ఉంటుంది క్లాత్, మీరు గుర్తుపట్టండి. అలాగా ఆ పైన క్లాత్ వరకు ఇగో ఇలాగా నేను ఇలా స్కేల్ పెట్టి గుర్తు పెట్టి ఇలా మార్క్ ఇస్తున్నాను కదండి. కిందిది పంపకానికండి మనకు. చూడండి, ఇలాగా పెట్టాను. ఇక్కడ పైన చూడండి ఒక మార్క్ ఇచ్చాను కదా, ఆ క్లాత్ ఉన్నంత వరకు పెట్టాను నేను. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ తిరమర తీస్తే ఇంకా లూజ్ ఏడికుంది, లూజ్ వరకు ఒక మార్క్ ఇచ్చాను. క్లాత్ ఎంతవరకు ఉందో అక్కడికి ఒక మార్క్ ఇచ్చాను. చూడండి, ఇలా పెట్టాను. ఇక్కడికి కట్టింగ్ అనేది ఏడుకొచ్చింది చంక సైడ్లు ఇలాగా చూడండి. అక్కడ చంకలో కుట్టు ఏడు వరకు ఉందనేది అక్కడ పాయింట్ గుర్తుపెట్టి ఆ నుంచి నేను కుట్టేశానండి. ఇలాగా షేప్ అనేది తీయాలండి హ్యాండ్ షేప్కు. చూడండి, మనం పైన మార్క్ పెట్టాం కదా, ఆ మార్క్ కంచెలు ఇలాగా చూడండి, ఇలా ఇలా తీసుకోవాలండి హ్యాండ్స్. మనకు ఆది బ్లౌజ్ హ్యాండ్స్ ఉన్నది కదా, చక్కగా సూపర్.